నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ కు జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పటి వరకు ఏ హాస్పిటల్ అందుకోని జాతీయ స్థాయి బెస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అవార్డును సొంతం చేసుకుంది. భారతదేశ వైద్య రంగంలో అత్యుత్తమైన సేవలను అందించే హాస్పిటల్స్ ను గుర్తించి అవార్డులు అందజేసే మెడికల్ అలర్ట్స్ సంస్థ ఈ అవార్డును అందజేసింది. ముంబై కేంద్రంగా సేవలను అందించే మెడికల్ అలర్ట్స్ సంస్థ ప్రతి ఏడాది జాతీయ స్థాయిలో అత్యుత్తమ వైద్య సేవలను అందించే హాస్పిటల్స్ ను గుర్తించి వివిధ విభాగాల్లో అవార్డులను ప్రదానం చేస్తుంది. New India Assurance Health Insurance సంస్థ ఈ అవార్డులను స్పాన్సర్ చేస్తుంది.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు పది సంవత్సరాల కిందట నెల్లూరులో స్థాపించబడింది.
మదన్న ఫోన్ వస్తుంది మదన్న. ఫోన్.
మెయిన్గా నెల్లూరుకి మా చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి గారికి ఆ, చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది. అందుకోసం ఎప్పుడు చెప్తాడు, ఈ డెబ్బై మూడు హాస్పిటల్స్లో మెయిన్ హాస్పిటల్ తర్వాత నాకు మోస్ట్ ఇంపార్టెంట్ హాస్పిటల్ ఏమన్నా ఉంది అంటే నెల్లూరు గురించి చెప్తారు. ఈ టెన్ ఇయర్స్ జర్నీ ఎట్లా జరిగింది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ అంటే, ఫస్ట్ వన్ ఇయర్ మీ అందరికీ తెలుసు, ఓపెనింగ్ అప్పుడు కొంచెం హికప్స్ ఉన్నాయి. సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత క్రమీకరణ స్లోగా ఆ, ఒక ఫిఫ్టీ బెడ్స్ ఆపరేషన్ బెడ్స్తో ఇంక్రీజ్ అయ్యి ఇప్పుడు నూట యాభై బెడ్లు ఆపరేషన్ బెడ్స్గా అండ్ ఎన్ఏబిహెచ్ అక్రిడేటెడ్ హాస్పిటల్గా ఫస్ట్ టైమే కాకుండా సెకండ్ ఎన్ఏబిహెచ్ కూడా రీఅక్రిడేషన్ అయ్యి ఒక ఆపరేషన్ థియేటర్తో స్టార్ట్ అయ్యి ఈరోజు ఐదు ఆపరేషన్ థియేటర్లు స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా మాడ్యులర్ థియేటర్స్. అండ్ రెండు వేల పదిహేడు పదహారులో తీసుకుంటే నెలకి ఎనభై నుంచి డెబ్బై ఆపరేషన్లు అయ్యే స్టేజ్ నుంచి ఈరోజు ఒక రోజుకి, నిన్న ఒక్కరోజే ఇరవై ఎనిమిది ఆపరేషన్లు చేసి రోబోటిక్ రీప్లేస్మెంట్ చేస్తూ అండ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్లో నార్మల్ లైవ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ కాకుండా, కెడావరే కాకుండా ఏబిఓ ఇన్కంపాటబుల్ రీనల్ ట్రాన్స్ప్లాంట్ అంటే మామూలుగా రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఏ గ్రూప్ వాళ్ళకి ఏ గ్రూప్కి వేయడము, బి గ్రూప్ వాళ్ళకి బి గ్రూప్ వేయడము, ఏబిఓ ఇన్కంపాటబుల్ కూడా సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల కింద స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఐదు కేసులు సక్సెస్ఫుల్గా జరిగి, అంటే కొత్త మెడిసిన్స్ వచ్చిన తర్వాత ఈవెన్ ఏబిఓ ఇన్కంపాటబుల్ కూడా సక్సెస్ఫుల్గా చేస్తూ అన్ని department, especially coming to ortho department, robotic తీసుకొని వచ్చి ఈ ఆర్థ్రోస్కోపీలో నెల్లూరు జనాలకి సర్వీస్ చేస్తూ, అట్లే నెఫ్రాలజీ, యూరాలజీ సర్వీసెస్ కూడా ఆ, అదే స్థాయిలో ఉంటూ, కార్డియాక్ సైన్సెస్ మీ అందరికీ తెలిసిందే, డాక్టర్ భక్తవచల్ రెడ్డి గారు గత పదిహేను సంవత్సరాల నుంచి నెల్లూరుకి ఎంత సుపరిచితుడో చేస్తూ, and neuro surgery, especially the senior most neuro surgeon in Rayalaseema doctor Ramanamurthy గారు. మా మెయిన్ సి ఈ ఈ వి- ఇది కూడా, ఈ ప్రైజ్ కూడా, ఈ మెడికల్ అలర్ట్స్ అనేసి న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ ఆ, బాంబేలో రమ్దా హాస్పిటల్, రమ్దా హోటల్కి ఇన్వైట్ చేశారు. ఫస్ట్ టైం నేను కూడా పోవడము. ఆల్మోస్ట్ ఆల్ నేను పోయిన తర్వాత తెలిసింది వన్ నాట్ ఎయిట్ ప్రజెంటేషన్స్ ఉన్నాయనేసి. ఆంధ్రప్రదేశ్లో లక్కీగా మేము నాలుగు విభాగాల్లో అప్లై చేశాము. దాంట్లో అన్ని మల్టీ స్పెషాలిటీస్ ఒకటే రూఫ్ కింద best multi speciality hospital in Andhra Pradesh అనేసి మమ్మల్ని సెలెక్ట్ చేసిన దానికి, ఆ మెడికల్ అలర్ట్స్కి వాళ్ళకి రియల్గా మేము అభినందనలు తెలుపుకుంటున్నాము.
ఒక చిన్న ఒక లైన్లో చెప్పాలంటే, మా ఈ అవార్డు ఎందుకు వచ్చిందంటే, మెయిన్లీ because of మా consultants. One of the best of the best institution నుంచి మాకు ఇక్కడ కన్సల్టెంట్ ఉన్నారు. AIIMS, one of the top institution in India. అక్కడి నుంచి పాస్ అవుట్ అయిన డాక్టర్లు చాలా మంది ఉన్నారు మన దగ్గర. పీజీఐ చండీగఢ్, సఫ్దర్జంగ్, మణిపాల్, ఇట్లా ఎంఆర్సిపి, ఇట్లా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో చదువుకొని మన నెల్లూరులో ఉండి మన జనాలకి సర్వ్ చేయడము ఒక చాలా పెద్ద గొప్ప విషయం మనకి.
ఎంఆర్సిపి.
అదొకటి పాయింట్. సెకండ్ మనకి ఏమంటే క్లినికల్ అవుట్కమ్స్. మనకు వచ్చే కేసులు, నెల్లూరులోనే మనకు వచ్చే కేసులు అన్ని టర్మినల్ ఇల్ కేసెస్ వస్తాయి. చాలా సిక్ అయిన కేసులు మనకు వస్తాయి. ఎమర్జెన్సీకి వచ్చి, ఎమర్జెన్సీ నుంచి patient I C U care, ward, discharge అయ్యేదాకా పేషెంట్ని ఎక్కడ ఏది గ్యాప్ లేకుండా క్లినికల్ కానీ, నాన్ క్లినికల్ కానీ, సర్వీసెస్ కానీ అన్నీ దగ్గరుండి చూసుకొని పేషెంట్స్ని హ్యాపీగా పంపించి, ఆ, దానివల్ల వాళ్ళు సర్వే చేసి మనకి ఈ అవార్డు ఇచ్చారు. థర్డ్, ఈరోజు మన నెల్లూరు అపోలోలో టెక్నాలజీ పరంగా చూస్తే అసలు మెట్రోపాలిటన్ సిటీస్లో ఏమేమి ఉన్నాయో ఆ టెక్నాలజీ అన్నీ ఇప్పుడు మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది.